విద్యార్థులు సామాజిక మాధ్యమాలలో పంపిన సందేశంపై AP deputy CM Pawan Kalyan స్పందించారు. వివరాల్లోకి వెళితే ఉదయగిరి నియోజకవర్గం పరిధిలోని కొండాపురం మండలం గజ్జలవారిపల్లి గ్రామానికి చెందిన విద్యార్థులు బురద రోడ్డు విషయమై సోషల్ మీడియాలో ఒక పోస్టు పెట్టారు. బురదమయంగా ఉన్న రోడ్డు వలన స్కూలుకి వెళ్లలేకపోతున్నామని చెప్తూ సంబంధిత రోడ్డును బాగు చేయాలని ఆ వీడియోలో కోరారు. ఈ వీడియోను చూసిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వెంటనే స్పందించారు. 1.6 కిలోమీటర్ల రోడ్డుకి 86 లక్షల రూపాయలను మంజూరు చేశారని తెలుస్తోంది. ఈ మేరకు ఎమ్మెల్యే కాకర్ల సురేష్ గజ్జలవారిపల్లికి చేరుకుని విద్యార్థుల కృషిని అభినందించారు. రోడ్డు నిర్మాణానికి నిధులు మంజూరు చేసిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కి విద్యార్థుల చేత కృతజ్ఞతలు తెలియజేశారు. ప్రస్తుతం నియోజకవర్గంలోని పలు గ్రామాలలో రోడ్ల నిర్మాణాలు జరుగుతున్నాయని అన్నారు. వాటితో పాటు గజ్జలవారిపల్లి గ్రామానికి చెందిన రోడ్డును కూడా త్వరలో పూర్తి చేసి అందుబాటులోకి తీసుకువస్తామని ఆయన స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో కొండాపురం మండల జనసేన అధ్యక్షులు ఆకుల వెంకట్ మరియు టీడీపీ మండల అధ్యక్షులు పోలినేని చంద్రబాబు, కొట్టె వెంకటేశ్వర్లు మరియు బీజేపీ కన్వీనర్ కదిరి రంగారావు తదితరులు పాల్గొన్నారు.